So hello guys, welcome back to our YouTube channel. So guys, ఈ రోజు అయితే మీకు ఏం trick చెప్పబోతున్నాను అంటే, మనం ఫోన్ చేస్తారు కదా ఎవరైనా, నార్మల్గా ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మనకు నార్మల్గా స్క్రీన్ అనేది స్క్రీన్ అనేది బ్లాక్ అండ్ వైట్లో లేదా ఏదో రకంగా కనిపిస్తుంది అన్నమాట. ఒకటే కలర్తో కనిపిస్తుంది, అది చూడడానికి చాలా బోరింగ్గా ఉంటుంది. సో ఆ విధంగా కాకుండా మీకు కాలర్ కాలర్ ఫోటో ఎట్లా సెట్ చేసుకోవాలనేది నేను చెప్పబోతున్నాను ఈరోజు. సో ముందుగా దాని గురించి అయితే మీరు ఫోన్ డైల్ ప్యాడ్ అయితే ఓపెన్ చేయండి గైస్. అదే గైస్ మన కాలర్ బటన్ ఉంటుంది కదా, అదైతే ఓపెన్ చేయండి. దాంట్లో సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళండి గైస్. సో వెళ్ళిన తర్వాత మీకు ఈ విధంగా ఇక్కడ ఒక ఆప్షన్ అయితే కనబడుతుంది అన్నమాట. కాలర్ ఫోటో అని చేంజ్ అని కనబడుతుంది అనమాట. కాలర్ స్క్రీన్ లేకపోతే ఏదో విధంగా ఒక ఆప్షన్ అయితే కనబడుతుంది. ప్రస్తుతానికి మన ఫోన్లో లేదు కాబట్టి మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను దాని గురించి ఇంకో trick అయితే చెప్పబోతున్నాను. సో ఉన్న ఫోన్లకైతే ఇక్కడ ఈ విధంగా షో అవుతుంది అనమాట. ఈ సెట్టింగ్స్లో అడ్వాన్స్డ్ సెట్టింగ్స్లో మీకు కనబడుతుంది అనమాట. జస్ట్ ఫోన్ డైలర్లో పోయి మీరు సెట్టింగ్స్లో అయితే చెక్ చేసుకోండి మీకు ఉందా లేదా అనేది. సో తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చెప్పబోయే trick ఏంటిదంటే, మీరు ఇప్పటివరకు సో చెప్పబోయే ముందు అయితే మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయకపోతే తొందరగా లైక్ చేసేసండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి గైస్. సో నేను పెట్టిన ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది కాబట్టి, సో డైలీ మనం వీడియోస్ పెడతాం కాబట్టి ఈజీగా మీరైతే చూడొచ్చు. సో ముందుగా అలా మనం ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకోవాలి గైస్. ఈ trick గురించి ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసినా కదా నేను, ఇప్పుడు కింద సెర్చ్ బార్ అని ప్రెస్ చేయండి. సో ఈ విధంగా సెర్చ్ బార్ అని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఏం సెర్చ్ చేస్తారంటే కాల్ background ఫోటో అని సెర్చ్ చేయండి. స్పెల్లింగ్ రాకపోతే సైడ్లో నేను ఇస్తాను, అది చూసి సెర్చ్ చేయండి. సో సేమ్ అదే విధంగా అయితే సెర్చ్ చేయండి గైస్. ఆ విధంగా సెర్చ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా స్క్రీన్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఓపెన్ కావడం జరిగిన తర్వాత మీకు ఈ విధంగా ఫస్ట్లోనే యాప్ ఉంటుంది అనమాట. సో నేను యారో మార్క్ ఇచ్చిన కదా, ఆ యాప్ని అయితే ఓపెన్ చేయండి. ఆ యాప్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్స్టాల్ బటన్ అనేది ఉంటుంది అనమాట బ్లూ కలర్లో. సో ఇన్స్టాల్ బటన్ మీద ప్రెస్ చేసేసేయండి. ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట మనం. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముండే మనకు ఈజీగానైతే ఇన్స్టాల్ అయితే అయిపోతుంది గైస్. సో ఇది ఇన్స్టాల్ అయ్యేలోపు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చాలా దగ్గరలో థౌజండ్ సబ్స్క్రైబర్ల లోపల ఉన్నాం. సో తొందరగా అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. సో ఈ విధంగా మనకు యాప్ అనేది ఇన్స్టాల్ అయిపోయింది. దీని లోగో కూడా చూడొచ్చు మీరు, ఇట్లా ఇట్లా ఇట్లుంటుంది అనమాట. సో ఇది ఓపెన్ చేస్తున్నాను నేను ఇప్పుడు. సో సో దీనికి సంబంధించిన సెక్యూరిటీ స్కాన్ అనేది జరుగుతుంది. సో ఇది జరిగిన తర్వాత మనకు ఏ విధంగా యాప్ అనేది షో అవుతుంది అంటే ఈ విధంగా షో అవుతుంది. సో ఈ విధంగా షో అయిన తర్వాత మనం ఒక కొద్ది సెకండ్స్ వెయిట్ చేసిన తర్వాత మనకు ఇక్కడ రాంగ్ సింబల్ అని కనబడుతుంది. అది ప్రెస్ చేసిన తర్వాత మనం కొన్ని పర్మిషన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ పర్మిషన్స్ అన్నీ గ్రాంట్ ఇచ్చేసేసండి మీరు. సింపుల్గా దాని మీద గ్రాంట్ అని ప్రెస్ చేసి సో ఈ విధంగానైతే ఫోటో కాలర్ ఇప్పుడు ఉంది కదా ఈ యాప్, ఈ యాప్ ఐకాన్ పైన ప్రెస్ చేసి సెట్ యాజ్ డిఫాల్ట్ అని సెట్ చేయండి గైస్. ఈ యాప్ కూడా వాడిని వాడినికి చాలా బాగుంటుంది. మీకు నార్మల్ ఫోన్ కంటే ఇది చాలా బెటర్ అన్నమాట. సో ఇది వాడుకోండి. సో ఈ విధంగా నెక్స్ట్ నెక్స్ట్ అని ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ ఒక సెట్టింగ్ అనేది అడుగుతుంది, మాడిఫై సెట్టింగ్స్ అని. గ్రాంట్ పర్మిషన్ మీద ప్రెస్ చేసేయండి.
ప్రెస్ చేసిన తర్వాత సో ఈ విధంగా మాడిఫైని ఆన్ చేసుకోండి. ఈజీగా ఒక ఒక క్లిక్తోనే ఆన్ అయిపోతుంది. సో తర్వాత నెక్స్ట్ అని వచ్చేసిన తర్వాత ఇక్కడ టిక్ బాక్స్ ఉంటుంది కదా, దాన్ని టిక్ చేసేసిన తర్వాత నెక్స్ట్ అని ప్రెస్ చేసేసేయండి. సో ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత మనకు ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నీ మీకు విజిబుల్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా షో అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ప్రస్తుతానికి సో ప్రస్తుతానికి నేను ఏదో ఒక కాంటాక్ట్ అయితే తీసుకుంటున్నా. సో నేను ఈ కాంటాక్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నా కదా, ఇప్పుడు కింద మనకు కింద స్క్రోల్ చేస్తున్నా కొద్దిగా. సో ఈ విధంగానైతే ఒక కాంటాక్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన ఎడిట్ అనే ఆప్షన్ కనబడుతుంది, లేకపోతే ప్రొఫైల్ అనే ఆప్షన్ కనబడుతుంది చూడండి, దాని మీద అయితే ప్రెస్ చేసేయండి. సో దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మనకు ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోర్రి అని అడుగుతుంది అనమాట. సో ఈ విధంగానైతే చేంజ్ అయిపోతుంది స్క్రీను. సో ఇక్కడ ఫోటో సెలెక్ట్ చేసుకోండి అంటే ఈ పర్టికులర్ కాంటాక్ట్కి పర్టికులర్ ఫోటో అనేది సెట్ చేసుకోమని అడుగుతుంది అనమాట. సో వీళ్ళు ఎప్పుడైతే మనకు ఫోన్ చేస్తారో ఆ వి అప్పుడు మనకు ఈ ఫోటో అనేది షో అవుతుంది అనమాట. సో ప్రస్తుతానికి నేను ఏదో ఒక ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు చూపెడతా ఏ విధంగానైతే ఈ విధంగానైతే నేను ఒక ఫోటో ఫోటో ప్రస్తుతానికి ఈ ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకున్నా కదా. సో ఈ ఫోటోని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేవ్ అని కొట్టేస్తా, పైన రైట్ టిక్ కొట్టేస్తే ఈ విధంగా వస్తుంది. ఓకే ఓకే అని కొట్టేస్తా. సో ఓకే కొట్టేసిన తర్వాత మనకు చూడొచ్చు ఈ కాంటాక్ట్ మీద ఈ ఫోటో అనేది సెట్ అయిపోయింది. సో నాకు ఈ విధంగా వద్దు, అన్ని కాంటాక్ట్స్ ఒకటే స్క్రీన్ కావాలి, అది కూడా ఒక యూనిక్గా ఉండాలి, అదొక మంచి ప్రొఫెషనల్గా మంచిగా నీట్గా ఉండాలి అనుకుంటే మరి ఈ విధంగా సెట్టింగ్స్లోకి అయితే వచ్చేసేయండి. కింద సెట్టింగ్స్ బటన్ ఉంటుంది, ఆ సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగానైతే caller profile sim profile wallpapers అనేవి కనబడతాయి అన్నమాట. సో మీకు నచ్చింది అక్కడ సెలెక్ట్ చేసుకోండి గైస్ ఈజీగా. సో చాలా రకాలు ఉంటాయి ప్రొఫైల్స్. సో ఆ విధంగా అక్కడ సెట్ చేసుకున్న తర్వాత సో మీకు కావాలనుకుంటే వాల్పేపర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇందులో చాలా అంటే చాలా సెట్టింగ్స్ కూడా ఉన్నాయి, మీరు చూడవచ్చు. ఇక్కడ సింపుల్గా దాని మీద డౌన్లోడ్ బటన్ ఉంది కదా, బ్లూ కలర్ ఐకాన్, దాని మీద ప్రెస్ చేసిర్రు అనుకోండి మీ గ్యాలరీలోకి అయితే సేవ్ అయిపోతుంది. అదేవిధంగా మీకు ఇక్కడనే ఆప్షన్ అయితే షో అవుతుంది, సేవ్ హ్యాజ్ కాలర్ స్క్రీన్ అని చెప్పేసి. సో దాని మీద ప్రెస్ చేస్తే మీకు కంప్లీట్గా ఇదైతే సెటప్ అయితే అయిపోతుంది గైస్. సో నెక్స్ట్ టైం చలో ఎవరైనా ఫోన్ చేసినా కూడా అదే విధంగా వస్తుంది. సో ఇక్కడ మీరు ఇంకొకటి అడిషనల్గా ఫీచర్ అయితే చూడొచ్చు. సో ఇలా చాలా ఫీచర్స్ ఉన్నాయి, ఇది ఒకటనే కాదు. కాలర్ ఫీచర్, కాలర్ అనౌన్సర్ అని ఉంటుంది. సో ఇది ఎవరైనా ఫోన్ చేసినప్పుడు ఇది మనకు చాలా
చాలా ఉపయోగపడుతుంది గైస్. సో ఇది మనకు డైరెక్ట్ నేమ్ చెప్పేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంశీ ఉన్నాడు అనుకోండి, మీ ఫ్రెండ్ ఎవరైనా, సో వంశీ లేదా ఏదైనా పేరైనా సరే అదైతే ఫోన్ అనేది మనకు వంశీ is calling అని చెప్పేస్తుంది. సో ఈ విధంగానైతే చెప్తుంది అనమాట. మీరు నంబర్ చూడాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ సేవ్ అయిన కాంటాక్ట్స్ అయితే సేవ్ అయిన నంబరే చెప్తుంది.
మనకు ఏదైతే కాంటాక్ట్ నేమ్ సేవ్ ఉందో అది చెప్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నంబర్ కూడా చెప్పగలుగుతుంది అది. సో ఈ విధంగానైతే ఈ trick అయితే వర్క్ అవుతుంది గైస్. సో మీరు నచ్చ నేను నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసేసేయండి తొందరగా. సో అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. రోజు మన వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం కాబట్టి ఇలాంటి వీడియోస్, trick ఉన్న వీడియోస్. సో తొందరగానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ఆన్లో చేసుకోండి. సో ఇది గైస్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye bye, thanks for watching. Meet in another video.